నూతన సంవత్సర వేడుకలలో వచ్చిన పుస్తకాలు, పెన్నులను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పలు పాఠశాలల విద్యార్థులకు పంపిణీ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వాడపాలెం హైస్కూల్లో పుస్తకాలు, పెన్నులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపేందుకు అభిమానంతో వచ్చేవారికి పూలదండలు, బొకేలు వంటివి వద్దని, విద్యార్థులకు ఉపయోగకరమైన పుస్తకాలు, పెన్నులు వంటివి తీసుకురావాలని ముందుగా తెలియజేశామన్నారు. ఆ విధంగా నియోజకవర్గ ప్రజలు, కూటమి పార్టీల కుటుంబ సభ్యులు, అధికారులు, ఉద్యోగులు పెన్నులు, పుస్తకాలు తీసుకువచ్చారని వాటిని విద్యార్థులకు ఉపయోగపడేలా స్కూళ్లకు అందించడం జరిగిందన్నారు. Vadapalem high school, Vanapalli high school, Billakuru Kothapalem హైస్కూళ్లలో ఈ పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఇలా విద్యార్థులకు ఉపయోగకరమైన పుస్తకాలు, పెన్నులు వంటివి తెచ్చిన వారికి సత్యానందరావు కృతజ్ఞతలు తెలియజేశారు. షమ్మ బాబు, బండారు బుల్లి తాత, సింగారెడ్డి గోవిందస్వామి, చిక్కట్ల అబ్బు, కడియం చిన్న, కోల రాంబాబు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేదిక మీద అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. పిల్లల కరతాళ మధ్య మన సర్పంచ్ శ్రీ సామా బాబు గారు.
ఈ పుస్తకాల పంపిణీ అందజేద్దాం, అందరికీ కూడా అందించేలా చేయండి. ఇంకొకటి నా దృష్టికి వచ్చింది, మిడ్ డే మీల్స్ అందరూ కూడా పిల్లలు భోజనం చేయట్లేదు, చిన్న ఇబ్బంది ఉందంట. మిడ్ డే మీల్స్ అందరూ ఒక సమ ఆ నాలెడ్జ్ ఈ వయసులోనే వారికి అలవాటు పడటం, మరి ఇన్నోవేషన్ చేయటం, ఒక ప్రభుత్వ స్కూళ్ళ పిల్లలు కూడా చాలా చక్కగా అందులో పాలు పంచుకోవటం చాలా గొప్పగా ఉంది. ఇప్పుడే చూసి వచ్చాను. ఈ విధమైన స్టాండర్డ్స్ కావాలి, ఎందుకంటే కాంపిటేటివ్ పీరియడ్ ఇది. ఈ కాంపిటేటివ్ పీరియడ్లో పిల్లలు నిలదొక్కోవాలంటే పోటీ పడాలి, ఆలోచనలు కూడా ఆ స్థాయిలో ఉండాలి. ఆ స్థాయిలోనే పిల్లలు ఇప్పుడు ఈ రోజున ముందుకు వస్తున్నారు. మరి ఇది చాలా ఆ పిల్లలు కూడా వెళ్ళి చూ చూ చూడవలసిన వాళ్ళు ఎవరంటే కూడా చూడవచ్చు అనేది కూడా చూస్తే బాగుంటుంది అనేది కూడా తెలియజేస్తూ, ప్రధానంగా ఈరోజు నిన్న జరిగినటువంటి నూతన సంవత్సర వేడుకల్లో ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టాలనే ఆలోచనలో భాగంగా మరి ప్రజలందరికీ, మా పార్టీ క్యాడర్కి, ఎన్డీఏ కూటమి సభ్యులకి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. నూతన సంవత్సర వేడుకల్లో జనరల్గా నాయకులకి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి శుభాకాంక్షలు చెప్పడం అనేది ఒక సాంప్రదాయం, ఆనవాయితీ. ఆ ప్రకారం వారు నువ్వు కోరడం జరిగింది, ఏదైనా మీరు బుకేలు, పూలదండలు, సాల్వాలు, ఇతర స్వీట్స్ ఇలాంటివి పళ్ళు లాంటివి కాకుండా పిల్లలకు ఉపయోగపడే విధంగా పుస్తకాలు, పెన్నులు, ఏదైనా సామాగ్రి, దుప్పట్లు, రగ్గులు ఇటువంటి అందిస్తే ప్రయోజనకరంగా ఉంటుంది. ఆ ఖర్చు దీనికి వినియోగిస్తే బాగుంటుంది. నూతన సంవత్సర సందర్భంగా మనం అందరూ కాకుండా అవి కూడా ప్రయోజనాత్మకంగా ప్రయోజనాత్మకంగా ఉండాలని కోరడం, దానికి స్పందించి చాలామంది నిన్న నన్ను కలుసుకోవడానికి వచ్చినప్పుడు ఒక శాసనసభ్యుడిగా నాకు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ, అధికారులు కానీ, పార్టీ సభ్యులు కానీ, ప్రజలు కానీ, మహిళలు కానీ అందరూ కూడా పుస్తకాలు, పెన్నులు, కొన్ని దుప్పట్లు, కొన్ని రగ్గులు, కొన్ని ఉపయోగపడే వస్తువులు తెచ్చి తద్వారా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. చాలా సంతోషం. వారందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ ఈ విధంగా ఒక నూతన వరుడికి వారు సహకరించినందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, ఆ పుస్తకాలు, పెన్నులే ఇవన్నీ కూడా అందరూ పట్టుకొచ్చి శుభాకాంక్షల రూపంలో తెలియజేసడానికి ఇచ్చినవే. ఇందులో ఏది నేను సొంతంగా తెచ్చింది ఏమీ లేదు. అందరూ కూడా శుభాకాంక్షల రూపంలో అంది అందించిన అందించినవే ఇవి. ముందుగా మన వాడపాల హై స్కూల్ అందజేయాలంటే వీళ్ళందరూ అన్నారు, మీరు కూడా రండి బాగుంటుంది అన్నారు, అందజేయండి అని. నేను కొత్తపేట, ఇందాక వారు చెప్పినట్టుగా కొత్తపేట సైన్స్ ఫేర్ ప్రారంభించుకుని ఇలా వచ్చాను. అక్కడ కూడా పిల్లలు చాలా చక్కగా, నిజంగా ఆశ్చర్యం వేసింది, గర్వం కూడా వేసింది. పిల్లలు చాలా చక్కగా వారి టాలెంట్ చూపించారు. అంటే సమాజానికి ఉపయోగపడే సందేశాత్మకమైనటువంటి పరిశోధనలు ఆ వయసులో వారు హై స్కూల్ స్టాండర్డ్లో చక్కటి పరిశోధనలతోటి వారు అక్కడ డెమాన్స్ట్రేట్ చేశారు. కొన్ని విషయాలు చాలా బాగున్నాయి. ప్లాస్టిక్ రీసైక్లింగ్ కానీ, లేదా న్యూట్రిషన్ ఫుడ్ కానీ, సోలార్ కానీ, ఇరిగేషన్ డ్యామ్స్ కానీ, చాలా న్యూ ఒక చాలా స్పేస్కి సంబంధించి కానీ చాలా విషయాల మీద వారు ఒక డెమాన్స్ట్రేట్ ద్వారా కొన్ని మోడల్స్ చేసి పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంటే చాలా అబ్బురపరిచింది.